నమస్కారం, నేను మిస్ సిఎస్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రానున్నటువంటి పార్లమెంట్ మరియు అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా తెలుగుదేశం పార్టీ ప్రజలకు సూపర్ సిక్స్ హామీలను ఇవ్వడం అనేది జరిగింది. సూపర్ సిక్స్ హామీలు అంటే ఆరు గ్యారంటీలను తప్పకుండా అమలు చేస్తామని ప్రజలకు వాగ్దానం చేయడం అనేది జరిగింది. ఈ సూపర్ సిక్స్లో ఉన్నటువంటి హామీలు ఏంటి అన్న వివరాలను ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా అందిస్తాను. ఈ సూపర్ సిక్స్లో ముందుగా మనకు మహాశక్తి గ్యారంటీ అనేది ఒకటి ఉంది. ఈ మహా మహాశక్తి పథకంలో భాగంగా మహిళలకు నాలుగు గ్యారంటీలను తెలుగుదేశం పార్టీ ఇవ్వడం అనేది జరిగింది. అందులో మొదటిది ఆడబిడ్డ నిధి. ఈ ఆడబిడ్డ నిధి పథకంలో భాగంగా ఇక్కడ పద్దెనిమిది సంవత్సరాలు నుండి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలందరికీ ఆడబిడ్డ నిధి పథకం కింద నెలకు పదిహేను వందల రూపాయల ఆర్థిక సహాయం చేస్తామని హామీ ఇవ్వడం అనేది జరిగింది. ఆ తర్వాత రెండవది తల్లికి వందనం. ఈ తల్లికి వందనం పథకంలో భాగంగా ఇంటిలో ఎంతమంది ఆడపిల్లలు చదువుకునే వారు ఉంటే వారందరికీ కూడా ఒక్కొక్కరికి సంవత్సరానికి ఇక్కడ పదిహేను వేల రూపాయల ఆర్థిక సాయం అందిస్తామని తెలుగుదేశం పార్టీ హామీ ఇవ్వడం అనేది జరిగింది. ఇక తర్వాత ఇక్కడ దీపం పథకం. ఈ దీపం పథకంలో భాగంగా సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లను ఫ్రీగా అందిస్తామని ఆయన మహిళలకు హామీ ఇవ్వడం అనేది జరిగింది. దీనితో పాటుగా ఆర్టీసీలో మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని కూడా కల్పిస్తామని తెలుగుదేశం పార్టీ హామీ ఇవ్వడం అనేది జరిగింది. ఈ విధంగా ఈ నాలుగు హామీలను మహిళా శక్తి పథకంలో భాగంగా హామీ ఇవ్వడం అనేది జరిగింది. ఇక తర్వాత రెండవ సూపర్ సిక్స్ పథకం ఏంటి అంటే అన్నదాత పథకం. ఈ అన్నదాత పథకంలో భాగంగా రైతులకు సంవత్సరానికి పెట్టుబడి సాయం కింద ఇరవై వేల రూపాయలను అందిస్తామని తెలుగుదేశం పార్టీ హామీ ఇవ్వడం అనేది జరిగింది. ఇక మూడవ గ్యారంటీ ఏంటి అంటే యువగళం. ఈ యువగళం పథకంలో భాగంగా రాష్ట్రంలోని యువతకు ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని, ఈ ఉద్యోగాల ఉద్యోగాలు వచ్చేంత వరకు నిరుద్యోగులకు ప్రతి నెల మూడు వేల రూపాయల నిరుద్యోగ భృతిని చెల్లిస్తామని ఆ పార్టీ హామీ ఇవ్వడం అనేది జరిగింది. ఆ తర్వాత నాలుగవది బీసీలకు రక్షణ చట్టం తీసుకువచ్చి బీసీలందరికీ సహాయ సహకారాలు అందిస్తామని కూడా హామీ ఇవ్వడం అనేది జరిగింది. ఆ తర్వాత ఐదవది ఇంటింటికి రక్షిత మంచినీటిని అంటే తాగునీటి సౌకర్యాన్ని కల్పిస్తామని కూడా తెలుగుదేశం పార్టీ హామీ ఇవ్వడం అనేది జరిగింది. ఆ తర్వాత ఆరవది పూర్ టు రిచ్. ఇక్కడ పేదవారందరినీ కూడా ధనికులు చే ధనికులుగా మార్చడానికి తెలుగుదేశం పార్టీ ప్రయత్నం చేస్తుంది అని, వారికి సహాయ సహకారాలు అందిస్తుందని కూడా ఆరో హామీగా ఇవ్వడం అనేది జరిగింది. ఈ విధంగా సూపర్ సిక్స్ హామీలను తెలుగుదేశం పార్టీ ఇవ్వడం అనేది జరిగింది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ ఏదైనా కానీ, ఆంధ్రప్రదేశ్ వార్తలైనా కానీ తెలంగాణ వార్తలైనా కానీ వెంటనే Antharnetra ఛానల్ మీకు అందించడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.